నమస్తే అండి. ఈ చెట్టు గ్రామీణ ప్రాంతాలలో మరియు అడవి పొలాల ప్రాంతాలలో అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఇందులో కొన్ని భాగాలు ఔషధముగా ఉపయోగపడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ Capparis grandis అని కప్పారిస్ కుటుంబానికి చెందినవి. ఆకుల నుంచి బెరడు, పండ్లు మరియు మూలాల వరకు ఇందులో అన్ని భాగాలు శరీరానికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఆకులు కొద్దిపాటి హృదయాకారంలో, సాధారణంగా దీర్ఘవృత్తాకార అండాకారంలో ఉంటాయి. పుష్పాలు తెలుపు మరియు పసుపు రంగులో కలిగి సువాసనగా ఉంటాయి. ఇవి అనేక ప్రముఖమైన తెల్లని కేసరాలను కలిగి ఉంటాయి. చెట్టు పండ్లు పెద్ద పరిమాణంలో అడవి దొండ చెట్టు కాయలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. పండ్లు మాగిన తర్వాత గులాబీ రంగు నుంచి గోధుమ రంగులోకి మారుతాయి. పండ్లు ఆహార మూలం పక్షులు, ఇతర జంతువులు ఇష్టంగా తింటాయి. తెలుగులో magalinga chettu అని కొన్ని గ్రామీణ ప్రాంతాల వారు పిలుస్తూ ఉంటారు మరియు Malinga chettu అని కూడా పిలుస్తారు. చెట్టు వేర్లు, ఆకులు, కాండం, బెరడు వంటి ఇతర భాగాలతో ఎక్కువగా సంబంధం కలిగి ఉంటాయి. చెవినొప్పి, గవద బిళ్ళలు మరియు గౌట్ చికిత్సలో వేర్లు, కాండం, బెరడును కషాయాల రూపంలో ఉపయోగపడతాయి. మరియు ఉబ్బసం, చర్మంపై గాయాలను నయం చేయడానికి ఎథ్నో మెడిసినల్ పద్ధతిలో ఉపయోగిస్తారని వైద్యులు చెప్పబడి ఉంది. ఈ ఆకులు సంభావ్య ఔషధ మరియు పోషక ప్రయోజనాలతో కూడిన వివిధ Phytochemicals, ఫ్లేవనాయిడ్లు కలిగి ఉంటాయి. గిరిజన వారు వైద్యపరంగా ఆకులను రక్తహీనతకు మరియు చర్మంపై గాయాలు, కీటకాల కాటుకు కషాయంలా లేదా గుజ్జుగా తయారు చేసి ఉపయోగిస్తారు. అలాగే చర్మంపై దద్దుర్లను తగ్గించడంలో ఈ ఆకులను వినియోగిస్తారు. బెరడు, వేర్లను కషాయాల రూపంలో నల్ల మిరియాలు, వెల్లుల్లి తగినంతతో కలిపి ఉబ్బసం లక్షణాలను తగ్గించడానికి ఉపయోగపడతాయని నిపుణులు వివరించడమైనది. మరియు కొన్ని సాంప్రదాయ వైద్యంలో బెరడును కామోద్దీపనగా, లైంగిక శక్తికి సహాయపడడానికి ఉపయోగపడతాయి. అలాగే పండ్లు వివిధ టానిక్ రూపంలో చేదుమందుగా, కండరాల నొప్పి, గోనేరియా, దగ్గు వంటి సమస్యలకు ఉపయోగించబడుతున్నాయి.